హాయ్ అండి, welcome to home recipes. ఈ రోజుకి మన ఛానల్లో రెసిపీ ఏంటంటే రథసప్తమి సందర్భంగా పరమాన్నాన్ని అయితే కనుక పాలు విరిగిపోకుండా బెల్లంతో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేయండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా అయితే కనుక ఈ రెసిపీ అనేది పోస్ట్ చేశాను. ఈ రథసప్తమికి అందరూ ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకున్నాను. నేను చేసుకున్నాను కొత్త బియ్యంతో parmannam. ఇవి చూసారు కదా, కొత్త బియ్యం అండి. కొత్త బియ్యం దొరకనప్పుడు మామూలు నార్మల్ బియ్యంతోనే కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్లోనే. రథసప్తమి అంటే కనుక కొత్త బియ్యంతోనే కంపల్సరీ చేస్తారండి. ఆ బియ్యంలో బియ్యం అనేది మనం కడక్కోకూడదు. కడక్కున్నా ఇలాగ ఒక స్పూను నెయ్యి వేసి బియ్యానికి బాగా పట్టించాలి. పట్టించేసి ఇవైతే కనుక ఒక సైడ్ని పెట్టేసుకుందామండి. చూడండి, వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా చేయండి. parmannam చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు బియ్యం అనేది కడగొద్దు. నెక్స్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకోవాలి. ఈ parmannam మీరు ఎందులో చేసుకోవాలనుకుంటున్నారో అందులో చేసుకోండి. యాక్చువల్లీ ప్రసాదం అయితే కనుక ఇత్తడి దాంట్లో చేస్తారు కదండి. నేనైతే నాకు అది అవైలబుల్గా లేదని చెప్పేసి ఇలా స్టీల్ దాంట్లో పాలనైతే ఒక గ్లాసు బియ్యానికి ఎనిమిది గ్లాసుల పాలు అనేది వేసుకున్నాను. పాలు వేసుకొని ఇలా బాగా పొంగినప్పుడే మనము రైస్ అనేది వేసుకోవాలి. మీరు రథసప్తమి రోజు చేస్తే కనుక ఈ పాలు అనేది బాగా పొంగనివ్వండి. పొంగినాక అప్పుడు బియ్యం అనేది వేయండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వెంటనే కలపకపోతే ఆ బియ్యం అనేది అడుగు పట్టేసే అవకాశం ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఎందుకు అంటే మనం పాలల్లో కుక్ చేస్తున్నాం కాబట్టి అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కాసేపటికి ఇది బాగా అంటే కొద్దిగా మీడియం టు స్లో స్లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి ఈ బియ్యం అనేది బాగా కుక్ అవుతుందండి. అది కూడా కొత్త బియ్యం కదా, బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కనుక నాకు ఇలా బాగా కుక్ అయిపోయింది. ఇలా కాస్త లిక్విడ్లా parmannam కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో అయితే కనుక బెల్లం అనేది వేసుకోవచ్చు. నాకు మరి కాస్త తిక్కుగా కావాలని చెప్పి మరి కాసేపు కుక్ చేసుకున్నాను. ఇలా కుక్ అయినప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం అనేది వేసుకోవాలి. వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోకుండా దీన్ని కాసేపు మూత పెట్టేయండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కాసేపటికి బెల్లం బాగా కరుగుతూ ఉంటుందండి. కరిగినప్పుడు ఒకసారి బాగా మొత్తం బెల్లం కరిగేటట్టు కలుపుకోవాలి. అలాగే ఈలోపు చిన్న ప్రాసెస్ అయితే ఉందండి, ఆ ప్రాసెస్ అనేది చేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుముకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకోండి. ఈ ప్లేస్లో జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, లేదా కిస్మిస్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జీడిపప్పులు ఏమీ వేయట్లేదండి, ఒక్క కొబ్బరి మాత్రమే వేసుకుంటున్నాను, ప్రసాదంగా చేస్తున్నానని చెప్పేసి. వాటినైతే ఈ స్టేజ్లో బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఈ స్టేజ్లో కొబ్బరి ముక్కలను ఆ నెయ్యితో పాటు వేసేయండి.
వేసేసి మొత్తం parmannam అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. బెల్లం వేసినాక మనము ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకోకపోతే పాలు అనేవి ఇరిగిపోయే అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి ఆ వేడికి బెల్లం అంతా కరిగిపోయి మనకి బాగా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టేసి ఉంచేసుకుంటే అది బాగా దగ్గర పడుతుందండి. మనకి ఫైనల్లీ parmannam అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా వాటర్ లేకుండా పాలల్లోనే చేసుకోవాలా అంటే పాలుంటే పాలు చేసుకోండి, లేదంటే పాలు నీళ్ళు కలిపేసి అలాగా ఫస్ట్ ఎసరు అనేది పెట్టుకోండి. Ready to eat. Thank you.